కరీంనగర్లోని టవర్ సర్కిల్లో శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి 100వ జయంతోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఇందులో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు పుర ప్రముఖులు కూడా అనేక మంది శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారికి నివాళులు అర్పించేందుకు వచ్చారు. మనం అనేక మంది రాజకీయ నాయకులను గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. కానీ అందరికంటే భిన్నమైన వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. తాను పెళ్లి చేసుకుంటే స్వార్థం వస్తుందని, కుటుంబం మీద మమకారం పెరుగుతుందనే ఉద్దేశంతో పెళ్లి చేసుకోకుండా తన జీవితాన్ని ప్రజలకు అంకితం చేసిన మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. అలాగే ఈరోజు రాజకీయాలు ఎలా ఉన్నాయో మనం గమనిస్తున్నాం. ఒక మనిషిని ఇంకో మనిషి తిట్టుకోవడం, ఒక మనిషి మీద ఇంకో మనిషి అబండాలు వేయడమే రాజకీయం అయిపోయింది. కానీ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి అనేక సంవత్సరాలుగా ప్రతిపక్ష నాయకుడుగా ఉంటూ తన హుందాతనాన్ని కానీ, తను మాట్లాడే మాటలను కానీ చాలా గౌరవనీయమైన పరిస్థితిలో విమర్శ చేసేవాడు, సహేతుకమైన విమర్శ చేసేవాడు. ఆ విధంగా ప్రజాభిమానాన్ని చూరగొని పాలకపక్ష జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ లాంటి నాయకుల యొక్క అభినందనలు పొందిన మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. పివి నరసింహారావు ప్రధానిగా ఉన్నప్పుడు మరి పాకిస్తాన్తో మాట్లాడే విషయంలో మరి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారిని దూతంగా పంపించిన ఘనత వ్యక్తిత్వం శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. అలాంటి మహనీయుడు మనందరూ కూడా ఆదర్శం. ఈరోజు రాజకీయాలంటే డబ్బు వెచ్చించడం, డబ్బు వసూలు చేసుకోవడం, డబ్బు సంపాదించడం అనే రోజు అయిపోయింది. కానీ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి నైతిక విలువలను ఎప్పుడు కూడా వదులుకోలేదు. ఒకే ఒక్క సీటు కొరకు ఈరోజు ఒక్క సీటు అయితే ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నాయి పార్టీలు. కానీ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక్క సీటు, ఒక్క ఎంపీని కూడా కొనుగోలు చేసుకుని సిద్ధపడకుండా ప్రభుత్వాన్ని వదిలిపెట్టిన మహనీయుడు. అలాగే ఆయన తరచూ చెప్తూ ఉండేవాడు, మనిషి కంటే సమాజం గొప్పది, సమాజం కంటే దేశం గొప్పది, మనందరికంటే దేశం గొప్పది, ప్రజాస్వామ్యం గొప్పది, నైతిక విలువలు ముఖ్యమని చాటి చెప్పిన మహనీయుడు. మరి భారతీయ జనతా పార్టీని ప్రారంభించిన మరి మొదటి అధ్యక్షుడు ఆయన. అందులో ఆయన ప్రభావాన్ని చూపించే రెండు ప్రధాన అంశాలు పంచసూత్రాల్లో ఉన్నాయి. ఈరోజు బీజేపీ నిలబడ్డదంటే శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి రెండు ముఖ్యమైన విషయాలు చెప్పాడు. నైతిక విలువలతో కూడుకున్న రాజకీయాలు. రాజకీయాలంటే సంపాదించుకోవడం కాదు, లేకపోతే కుటుంబానికి సంపాదించి పెట్టడం కాదు, అడ్డగోలుగా మాట్లాడడం కాదు, విలువలతో కూడుకున్న రాజకీయం ఉండాలా. అలాగే సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా ఉండాలని గాంధేయ సోషలిజం అనే ఒక కొత్త కాన్సెప్ట్ను ప్రవేశపెట్టిన మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. మరి మనందరు కూడా స్ఫూర్తిదాత, ఆదర్శనీయుడు, ఆదరణీయుడు.
అలాగే ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు పోఖ్రాన్ లాంటి న్యూక్లియర్ టెస్ట్ చేసి ప్రపంచ దేశాలకు మరి ఒక హెచ్చరిక చేశాడు. భారతదేశ జోలికి వస్తే తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిక చేసిన మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. అలాగే శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి 6 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో ఎలాంటి అవినీతి ఆరోపణలు లేకుండా అభివృద్ధి వేగంగా పెరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా మనం అందరం మంచి మంచి రోడ్లను చూస్తున్నాం. శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఘనత. ఈరోజు అనేక చోట్ల మనం బ్రిడ్జిలను, డ్యాంలను చూస్తున్నాం. శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రవేశపెట్టిన పథకాల మూలంగానే ఈరోజు ఈ అభివృద్ధి ఫలాలు మనకు అవుపడుతున్నాయి. అలాగే ఆర్థిక సంస్కరణల విషయంలో కూడా ఈరోజు అనేక మంది అమెరికాకు పోతున్నారంటే, ఈరోజు అనేక మంది IT ఉద్యోగస్తులుగా చేరుతున్నారంటే, ఈరోజు అనేక రంగాల్లో ఆర్థికంగా అభివృద్ధి చెందిందంటే ఈ అటల్ బిహారీ వాజ్పేయి దానికి ప్రధాన కారకులు. అలాంటి మహనీయుని మనం స్మరిద్దాం, ఆయన బాటలో నడుద్దాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే కాకుండా ఆయన సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు కూడా ఆదరణీయుడు, ఆదర్శనీయుడు. ఆయన ఆచరించదగవలసిన అవసరం ఉందని సందర్భంగా మనం మననం చేసుకుంటూ, ఆయన ఏ విధంగానైతే నిస్వార్థంగా ప్రజలకు సేవ చేశాడో అదే భావంతో మనందరం కూడా ముందుకెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి! శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి, శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి, శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి.
अमर रहे, अमर रहे। अमर रहे, अमर रहे। अमर रहे, अमर रहे।